హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్ అండి. ఇక్కడ వచ్చేసి లేజీ మార్నింగ్ అని చెప్పొచ్చండి. ఈరోజు టైం వచ్చేసి సెవెన్ టెన్ అయిందండి. మార్నింగ్ ఫైవ్ థర్టీ సిక్స్కి లేచేదాన్ని డైలీ అయితే. ఈరోజు అయితే సెవెన్ టెన్ అయితే అయిందండి. ఎందుకంటే ఇది వచ్చేసి సండే వ్లాగ్ కాబట్టి. ఇవి వచ్చేసి నేను నైట్ అయితే షాపింగ్ చేశానండి. మా పాప బర్త్డే అయితే ఉంది కదా, ఆ పాప బర్త్డేకి అయితే షాపింగ్ చేశాను. అవైతే వీడియో తీద్దామని అక్కడే ఉంచేసాను నైట్. ఇంక ఇక్కడ వచ్చేసి ఇదంతా క్లీన్ చేసుకుని నెక్స్ట్ అయితే శారీస్ డ్రెస్సులు అయితే తెచ్చానండి. అవైతే వీడియో అయితే తీసి పెట్టాలి. తమ్నైల్లో చూసే ఉంటారు. నాకైతే యూట్యూబ్ నుంచి ఎన్ని లక్షలు వచ్చాయో చెప్తాను మీకు కూడా. నేనైతే యూట్యూబ్ అయితే స్టార్ట్ చేసి వన్ ఇయర్ అవుతుందండి ఆగస్ట్ ఫస్ట్కి వచ్చేసి. ఈ వన్ ఇయర్లో నాకు యూట్యూబ్ నుంచి ఎన్ని లక్షలు వచ్చాయంటే వన్ రూపీ కూడా రాలేదండి ఇప్పుడు వరకు అసలు. మానిటైజేషన్ అయితే కంప్లీట్ అయింది కానీ వాచ్ అవర్స్ అయితే అసలు యాడ్ అవ్వట్లేదండి. రోజుకి ten hours, twelve hours, twenty hours అలానే యాడ్ అయినాయి. యూట్యూబ్ కోసం నేనైతే ఇప్పటి వరకు అయితే ఒక ఫైవ్ టు టెన్ థౌజండ్ వరకు అయితే ఖర్చు పెట్టాను కానీ యూట్యూబ్ నుంచి అయితే నాకు వన్ రూపీ కూడా రాలేదండి. మానిటైజేషన్స్ అయితే కంప్లీట్ అయ్యి ఫోర్ థౌజండ్ అవర్స్ దగ్గరలో అయితే ఉన్నానండి. మీరే ఇంకా సపోర్ట్ చేసి. ఇక్కడ వచ్చేసి మొన్న గులాబీ చెట్లు అయితే నాటాను కదండి, చూడండి అన్నీ అయితే బాగున్నాయి, పూలు కూడా పోస్తాయి. అందరూ అడుగుతున్నారు వన్ ఇయర్ అయిపోయింది కదా యూట్యూబ్ నుంచి ఎన్ని లక్షలు వస్తున్నాయి, ఎన్ని వేలు వస్తున్నాయి, మంత్లీ ఎంత ఇన్కమ్ వస్తుంది అని అడుగుతున్నారు. ఇప్పుడు వరకు అయితే యూట్యూబ్ నుంచి నాకైతే ఎటువంటిది రాలేదండి. కాకపోతే మధ్యలో త్రీ మంత్స్ అయితే గ్యాప్ ఇచ్చానండి. ఆ గ్యాప్ ఇవ్వకపోతే ఇప్పుడు కల్లా నాకు టూ త్రీ పేమెంట్స్ అయితే ఖచ్చితంగా వచ్చాయి. నేనైతే త్రీ మంత్స్ గ్యాప్ అయితే ఇవ్వకుండా ఉండాల్సింది. ఇప్పుడు కల్లా మొత్తం మానిటైజేషన్ అయిపోయి టూ త్రీ పేమెంట్స్ అయితే తీసుకునేదాన్ని అయితే అనుకుంటున్నాను. ఇక్కడ నుంచి అయితే ఇంకైతే గ్యాప్ అయితే ఇవ్వను. ఇక్కడ నుంచి ఒక టూ త్రీ మంత్స్ అయితే కంటిన్యూ చేస్తాను. చూద్దాము, టూ త్రీ మంత్స్లో ఏదైనా చేంజ్ ఉంటే కనుక కంటిన్యూ చేస్తాను, లేదంటే వీక్లీ వన్స్ అయితే వీడియో అప్లోడ్ అయితే చేస్తాను. ఇక్కడైతే ఇంకా చెట్లకన్నిటికీ వాటర్ అయితే పోసేసాను. నెక్స్ట్ వచ్చేసి వాషింగ్ మిషన్ బట్టలు అయితే వేసాను. ఇవైతే టూ డేస్ బ్యాక్. ఫస్ట్లో అయితే అసలు యూట్యూబ్లో అవర్స్ అయితే అస్సలు యాడ్ అవ్వలేదు. లాంగ్ వీడియోస్ అయితే నేను చేసిన తప్పేంటంటే అసలు ఫస్ట్ ఎవరైనా యూట్యూబ్ ఛానల్ పెట్టాలనుకునే వాళ్ళు ముందు లాంగ్ వీడియోసే అప్లోడ్ చేయాలి. షార్ట్స్ అప్లోడ్ చేయటం వల్ల నా షార్ట్స్ అయితే పోతున్నాయి కానీ ten thousand twenty thousand, long videos మాత్రం హండ్రెడ్ వన్ ఫిఫ్టీ అలానే పోతున్నాయి. ఫస్ట్ మనం ఏ వీడియో అయితే అప్లోడ్ చేస్తామో అదే కంటిన్యూస్గా పోతుంది. అంటే ఫస్ట్ లాంగ్ వీడియోస్ మనం కనుక అప్లోడ్ చేస్తే మనకి అవే బాగా వ్యూస్ వస్తున్నాయి. నేనేం చేశానంటే సబ్స్క్రైబర్స్ థౌజండ్ అయిన తర్వాత వీడియోస్ అప్లోడ్ చేద్దామని చెప్పేసి షార్ట్సే అప్లోడ్ చేశాను. ఫైవ్ హండ్రెడ్ షార్ట్స్ అప్లోడ్ చేసిన తర్వాత లాంగ్ వీడియోస్ అనేది అప్లోడ్ చేశాను. అందువల్ల నా షార్ట్ ఫీడ్ పోయింది కానీ లాంగ్ వీడియోస్ వాచ్ అవర్స్ అయితే అసలు రావట్లేదు.
మీరు ఎవరైనా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి అనుకుంటే నా సజెషన్ అయితే ఏంటంటే ఫస్ట్ ఫస్ట్ వీడియో దగ్గర నుంచి లాంగ్ వీడియోని, అది టూ మినిట్స్ అయినా త్రీ మినిట్స్ అయినా లాంగ్ వీడియోనే అప్లోడ్ చేయండి. షార్ట్ వీడియోస్ వల్ల సబ్స్క్రైబర్స్ వస్తారు కానీ వాచ్ టైం అనేది అసలు ఎప్పటికీ యాడ్ అవ్వదు. ఓకేనండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడైతే ఇంకా గ్యాస్ అయితే క్లీన్ చేస్తున్నాను. ఇక్కడ కూడా క్లీన్ చేస్తున్నది. ఈరోజు అయితే మా పాప బర్త్డే ఉందండి. అదైతే పార్ట్ టూలో అయితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇదైతే మార్నింగ్ మా పాప వాళ్ళు లేచేలోపు ఇదైతే షూట్ చేశాను నేను. ఇంక ఇక్కడ వచ్చేసి నేను శ్రావణ మాసంలో, ఆషాఢ మాసంలో కొన్న షాపింగ్ అయితే మీకు చూపిస్తాను. ఇదిగోండి టాప్స్, శారీస్ అయితే చూపిస్తాను. ఇది శ్రావణ మాసం కలెక్షన్ అనుకోవచ్చు. ఆషాఢ మాసంలో తీసుకున్న టాప్స్ కూడా ఉన్నాయి. బిలో ఫోర్ హండ్రెడ్ టాప్స్ ఉన్నాయి. టూ థౌజండ్ టాప్ ఉంది, two thousand nine hundred tops ఉన్నాయి. శారీస్ కలెక్షన్ కూడా ఉంది, చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఈ టాప్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ పడిందండి. నెక్స్ట్ ఇది వచ్చేసి బిలో ఫోర్ హండ్రెడ్ టాప్స్ అండి. ఇవి వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్కి టూ టాప్స్ అండి. ఇవన్నీ కూడా South India shopping mall, Chennai shopping mall, A M B mall, R S Brothers అలా అన్ని చోట్ల తీసుకున్నవేనండి. ఇవి వచ్చేసి టాప్స్ ఎక్కువ వరకు సౌత్ ఇండియాలోనే తీసుకున్నాను. ఇది వచ్చేసి కూడా బిలో ఫోర్ హండ్రెడ్ రూపీస్. ఇది కూడా నాకు చాలా బాగా నచ్చింది. ఇదైతే ఆషాఢం స్టార్టింగ్లో అయితే తీసుకున్నాను. నెక్స్ట్ ఇది వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇది కూడా ఆషాఢ మాసంలోనే తీసుకున్నాను స్టార్టింగ్లో. ఇవన్నీ బిలో ఫోర్ హండ్రెడ్ రూపీస్. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇదిగోండి, ఇది కూడా అంతే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇది కూడా సౌత్ ఇండియా షాపింగ్ మాల్లోనే తీసుకున్నాను. ఇది తీసుకొని కూడా వన్ అండ్ హాఫ్ మంత్ అయితే అయింది. ఇది కూడా చూడండి, ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడింది. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చి బిలో ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. వైట్ అండ్ చికెన్ కర్రీ వర్క్లా వచ్చింది కదా, ఇదైతే చాలా బాగా నచ్చిందండి. ఇది కూడా అంతే below four hundred rupees. Next వచ్చేసి పింక్ కలర్ అండి, డార్క్ పింక్. ఇది కూడా వచ్చేసి బిలో ఫోర్ హండ్రెడ్ రూపీస్. ఇది కూడా నాకు చాలా బాగా నచ్చింది. ఇది కూడా క్లాత్ కానీ వర్క్ కానీ చాలా బాగుంది. ఇది కూడా త్రీ ఫిఫ్టీ నైన్ రూపీస్ పడినట్టుంది. చాలా బాగా నచ్చింది. ఇవన్నీ షా స్టార్టింగ్ ఆషాఢ మాసంలో అయితే తీసుకున్నాను. ఇదిగోండి శారీస్ వచ్చేసి ఇది క్రష్డ్ శారీ అండి. కేజీ సేల్లో అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి త్రీ ఫిఫ్టీ ఫోర్ రూపీస్ అయితే పడింది. దీన్ని అయితే లాంగ్ ఫ్రాక్ అయితే చేద్దాం అనుకుంటున్నాను, చూద్దాము. శారీగా కడతాను, లాంగ్ ఫ్రాక్ అయితే చేయించుకుంటాను, చూద్దాము. చాలా బాగా నచ్చింది ఇదైతే నాకు శారీ కలర్ కానీ కాంబినేషను. ఇది వచ్చేసి ఆర్కే కలెక్షన్స్లో అయితే తీసుకున్నాను. ఇదైతే ఫోర్ హండ్రెడ్ అయితే పడింది. ఇది కూడా చాలా బాగుంది. బ్లౌజ్ అయితే చాలా డిఫరెంట్గా వచ్చింది. అది వచ్చేసి పళ్ళు అండి. ఇది కూడా తీసుకొని వన్ మంత్ అయితే అవుతుంది. ఆషాఢ మాసం స్టార్టింగ్లో తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా ఆర్కే కలెక్షన్స్. ఇది వచ్చేసి సిక్స్ ఫార్టీ రూపీస్ అయితే పడింది. చూసారు కదా, కలర్ కాంబినేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది.
పళ్ళు వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి చాలా బాగా ఇచ్చాడు. ఇది సిక్స్ ఫార్టీ రూపీస్ ఆర్కే కలెక్షన్స్లో అయితే తీసుకున్నాను. చాలా బాగా నచ్చింది. మీ ఎవరికైనా శారీస్ కాస్ట్ కావాలంటే నాకైతే కామెంట్లో అయితే కామెంట్ చేయండి. నేను మీకు కాస్ట్ ఎక్కడ, అది ఎక్కడైతే పర్చేజ్ చేశానో అదైతే చెప్తాను నేను మీకు. నెక్స్ట్ చూడండి, ఇంకా కొన్ని కలెక్షన్స్ అయితే చూపిస్తాను. మీకు నచ్చినవి ఏదైనా ఉంటే కామెంట్ చేయండి. నేనైతే దాని ప్రైస్ చెప్తాను, అది ఎక్కడ ఏ షాప్లో తీసుకున్నానైతే చెప్తాను. నేనైతే మొత్తం హైదరాబాద్లోనే తీసుకున్నానండి. ఎక్కువ South India shopping mall in Kukatpally K P H B ఉంది కదా అక్కడ. నెక్స్ట్ వచ్చేసి ఆర్కే కలెక్షన్స్ ఇన్ చందానగర్ ఉంది కదా, అక్కడ తీసుకున్నాను. ఆర్ఎస్ బ్రదర్స్ వచ్చేసి నిజ జేఎన్టీయూ దగ్గర ఉంది కదా, అది దాంట్లో వచ్చేసి తీసుకున్నాను. నాకైతే ఈ శారీస్ రెండు అయితే చాలా బాగా నచ్చినవి. ఇంకొచ్చేసి డ్రెస్ మెటీరియల్స్ స్టార్టింగ్లో ఇదిగోండి చూడండి, ఇది చాలా బాగుంది క్లాత్ కానీ. ఇది వచ్చేసి అంబ్రిల్లా మోడల్ అండి, కటింగ్స్ కూడా లేవు. ఇది వచ్చేసి త్రీ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ అయితే పడింది. చూడండి చాలా బాగుంది క్వాలిటీ కూడా. ఆషాఢ మాసంలో స్టార్టింగ్లో వెళ్తే చాలా ఆఫర్స్ అయితే ఉన్నాయండి. ఇప్పుడు ఎండింగ్లో మొన్న త్రీ ఫోర్ డేస్ బ్యాక్ వెళ్తే అసలు కలెక్షను బాగాలేదు, మొత్తం సేల్ అయితే అయిపోయింది. ఈ శారీస్ వచ్చేసి ఆర్కే కలెక్షన్ అండి. ఇది కూడా అంతే four forty rupees or four eighty rupees పడింది. కలర్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇప్పుడు ఇలాంటి కలెక్షన్స్ కూడా లేవు. మొన్న తీసుకుందామని వెళ్ళాను, నాకైతే దొరకలేదు. నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ శారీ ఉంది కదా, ఇది కూడా ఫైవ్ టెన్ రూపీస్. ఈ రెండు శారీస్ అయితే నాకు చాలా బాగా నచ్చినాయండి. క్లాత్ కానీ బ్లౌజ్ కానీ పళ్ళు కానీ చాలా బాగా వచ్చినాయి. నెక్స్ట్ ఈ శారీ వచ్చేసి రీసెంట్గా టూ డేస్ బ్యాక్ అయితే తీసుకున్నాను, ఫ్రైడే అయితే తీసుకున్నాను. ఫోర్ ఎయిటీ రూపీస్ పడింది, four forty rupees sorry four forty rupees. చాలా బాగుందండి క్లాత్ కానీ, బ్లౌజ్ అయితే ప్లెయిన్ అయితే వచ్చింది, పళ్ళు కూడా చాలా బాగుంది, సాఫ్ట్ సిల్క్లా ఉంది. ఇది ఫోర్ ఫార్టీ రూపీస్ ఆర్కే కలెక్షన్స్లో అయితే తీసుకున్నాను. జేఎన్టీయూ దగ్గర ఉంటుంది కదండి ఆర్కే కలెక్షన్, దాంట్లో అయితే తీసుకున్నాను. దాంతోపాటు ఇదిగోండి ఈ శారీ కూడా తీసుకున్నాను, పేపర్ సిల్క్ శారీలా ఉంటుంది. ఇది వచ్చేసి ఫైవ్ టెన్ రూపీస్ పడింది. ఇది చాలా బాగుందండి, క్లాత్ కానీ బ్లౌజ్ కానీ చాలా డిఫరెంట్గా ఉంది. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ అయితే చేయండి. Thank you for watching అండి. మీకు ఏదైనా శారీస్ ప్రైజెస్, టాప్స్ ప్రైజెస్ కావాలంటే నాకైతే కామెంట్ చేయండి, నేనైతే కామెంట్లో అయితే చెప్తాను. ఇదిగోండి ఇవి కూడా రీసెంట్గా తీసుకున్న టాప్స్. ఇవి వచ్చేసి సౌత్ ఇండియా షాపింగ్ మాల్ తీసుకున్నానండి. ఇది వచ్చేసి అంతే సిక్స్ హండ్రెడ్కి టూ టాప్స్ త్రీ హండ్రెడ్ పడింది. ఈ రెండు అయితే తీసుకున్నాను. చూడండి ఎంత బాగున్నాయో, ప్యూర్ కాటన్ అండి. నాకైతే చాలా బాగా నచ్చినాయి. ఈ టూ టాప్స్ అయితే తీసుకున్నాను రీసెంట్గా టూ త్రీ డేస్ బ్యాక్. ఓకేనండి, బాయ్. నా నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇది శ్రావణ మాసం ఆషాఢ మాసంలో తీసుకున్న శారీస్ టాప్స్ కలెక్షన్ అయితే మొత్తం టోటల్గా ఇదండి.